వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చి పులుసు ఎలా తయారు చేసుకున్నాం వీడియో చూపెడతా. ముందుగానే పచ్చిమిరపకాయలను ఇలా కాల్చుకొని రెడీ పెట్టుకున్నాం. చింతపండును ఉడికించుకొని ఒక పక్కకు పెట్టుకున్నాం. జీలకర్ర, ఎల్లిపాయ, ఈ కాల్చిన మిరపకాయలు ఇప్పుడు ఈ రోట్లు వేసి దంచుకోవాలి. ఇది పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసు ఇలా దంచుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా దంచుకోవాలి. జీలకర్ర, ఎల్లిపాయ, పచ్చి మిరపకాయ, కాల్చిన మిర్చి, దీన్ని మెత్తగా దంచుకోవాలి ఇట్లా పేస్ట్గా. తగినంత ఉప్పు. దంచుకున్నది మొత్తం ఇందులో పోసుకోవాలి. ఈ చింతపులుసు మనం రసం తీసినాం కాబట్టి దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. 2 చెంచాలు నూనె పోసుకోవాలి. చెంచాలు పోపిత్తులు వేసుకోవాలి. అల్లాకు వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అర చెంచాలు పసుపు వేసుకోవాలి. అర చెంచాలు ఇంగు వేసుకోవాలి. ఇలా దూరగా గొలియాలి. ఇందులో చారు పోసుకోవాలి. 2 నిమిషాలు స్టవ్ పైన ఉంచి దించుకోవాలి. చారు రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. చారు మర్ర పోసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. అబ్బా, పచ్చి పులుసు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో పోసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇది తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది ఇలా తయారు చేసుకుంటే.